Hi friends, welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా.
ఈరోజు
వీడియోలో నేను కొత్తగా తీసుకున్న వాషింగ్ మిషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. రేట్ ఎంత వచ్చింది, అలానే ఏ బ్రాండ్లో తీసుకున్నాను, ఎంత రేట్లో తీసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఏదైతే బెటర్ అనేది కూడా నాకు తెలిసినంత వరకు మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే కొత్తగా ఎవరైనా వాషింగ్ మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఎంత కొంత హెల్ప్ అవుతుందని చెప్పేసి.
సో ఇంకా ఏంటంటే
అంటే నేను ఈ వాషింగ్ మిషన్ తీసుకునేటప్పుడు చాలా వరకు యూట్యూబ్లో అండ్ నెట్లో ఇంకా గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూశాను అనమాట. రివ్యూ ఎలా ఉంది అండ్ కంప్లీట్ డీటెయిల్స్ ఏంటనేది నేను అవన్నీ చూసిన తర్వాతే ఈ వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకు. అండ్ 9 kgsలో తీసుకున్నాను, LG బ్రాండ్లో తీసుకున్నాను అనమాట. LG brand అనేది చాలా బాగా చాలా వరకు లైఫ్ టైం ఎక్కువగా ఉంటుంది అనమాట ఏ ప్రోడక్ట్ తీసుకున్నా. ఎందుకంటే ఇది నేనేమి ప్రమోషన్ అయితే చేయట్లేదండి.
అది బ్రాండు.
కాకపోతే ఏంటంటే నేను ఆల్రెడీ ఇంట్లో యూజ్ చేస్తున్నాను కాబట్టి వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, అలానే టీవీ ఇట్లాంటివన్నీ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇలా చాలా బాగా పనిచేస్తాయి LG బ్రాండ్లో తీసుకుంటే అని చెప్పి చెప్తున్నాను అనమాట. మీ చాయిస్ అది, మీకు ఏది మీ బడ్జెట్లో ఏది ప్లాన్ చేసుకుంటే దాన్ని అండ్ నెంబర్ 1 క్వాలిటీ తోటి చూసి మీరు వాషింగ్ మిషన్ కానీ లేదంటే ఇంకేదైనా ఏ వస్తువు తీసుకున్నా మనకి లైఫ్ టైం ఎక్కువగా ఉండాలి, తొందరగా పాడవకుండా చాలా వరకు వాడుకునేలాగా ఉండాలన్నమాట. మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఉంటాయి కదా, వాటిలో కూడా డీల్స్ ఏమన్నా అంటే మనకి అప్పుడప్పుడు ఇవి అమెజాన్ డీల్స్ అని అట్లాంటివి పెడతా ఉంటారు కదా, అందుట్లో కూడా ఏమన్నా ఆఫర్ మీద దొరుకుతాయేమో అని చెప్పేసి చాలాసార్లు ట్రై చేశాను అనమాట. ఇలా తీసుకున్నాం, మళ్ళీ తర్వాత అది వెంటనే రిపేర్కి వచ్చింది, మళ్ళీ కొత్త తీసుకోవాలంటే చాలా వరకు డబ్బులు వేస్ట్ అవుతాయి. అవునా కదా చెప్పండి, నిజమే కదా. అందుకని తీసుకునేది ఏదైనా సరే మంచిది క్వాలిటీ తీసుకున్నారనుకోండి, మీరు డబ్బులు ఎక్కువ పెడుతున్నారు అని అనుకోవద్దు. ఎందుకంటే మనకి డబ్బులు పెరుగుతున్న కొద్దీ మనకి క్వాలిటీ కూడా పెరుగుతుంది అనమాట. ఏదైనా అంతే, మీకు సపోజ్ చెప్తున్నా. సో ఆ విధంగా మీరు మీ బడ్జెట్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళు 7 kgs, 8 kgs, 5 kgs ఇట్లా మనకి మనం ఎంతైతే మెయింటైన్ చేయాలి అనుకుంటున్నామో దాన్ని బట్టి మీరు వాషింగ్ మిషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఇప్పుడు నేను తీసుకున్న ఈ కొత్త వాషింగ్ మిషన్ వచ్చేసి 9 kgs అండి, LG బ్రాండ్లో అయితే తీసుకున్నాను అనమాట. దీని టోటల్ ప్రైస్ వచ్చేసి 40,000 వరకు పడింది అనమాట. అంటే 40,000 రూపాయల వరకు అయితే పడింది అనమాట. సో చూసి మరి మీకు ఎలా అనిపించింది అనేది నాతోటి షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు హెల్ప్ అయినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనమాట. కొత్తగా వాషింగ్ మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చలో మరి నేను కొత్తగా తీసుకున్న వాషింగ్ మిషన్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేను వాషింగ్ మిషన్ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి సరేనా ఫ్రెండ్స్, మరి చూసేద్దాం పదండి.
సరే ఇది తీద్దాం థర్మాకోల్. కింద థర్మాకోల్ ఫేసింగ్ ఇటే కానీ
అటు టోటల్ వెయిట్ ఎంత ఉంటుందండి ఇది అసలు? కేజెస్ కాకుండా మిషన్
మిషన్ అండి 40 kgs ఉంది. 40.
40. అటు సైడ్ అటు సైడ్.
ఇది ఇట్లే ఉంచండి, ఇది ఇక్కడ తీబాకండి. ఇది ఒకసారి ఇటు రండి. మన ట్యాంక్లో వచ్చే డస్ట్ మొత్తం ఇక్కడికి వచ్చి ఆగిద్దండి. తీసి క్లీన్ చేసుకోవాలి వారానికి ఒకసారి. ఇక్కడ ఉంటుంది బ్యాక్ సైడ్. అదేంటంటే వాటర్ తక్కువ వస్తుంది, క్లీన్ చేయడం వల్ల. వాటర్ తక్కువ వచ్చింది అనుకోండి మిషన్ రన్ అవ్వదు. మీరు ఇక్కడ ఇది ఏంటంటే మేడం క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అది ట్యాప్ దగ్గర ఒక ఫిల్టర్ వస్తుంది, కంపెనీ ఫిల్టర్. అది పెట్టుకున్నారనుకోండి అది బయటకు ఉంటుందండి.
దగ్గర నుంచి
అది మీకు డస్ట్ ఉన్నా కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే థ్రెడ్డింగ్ టైప్. ఇది ఇక్కడ అనుకోండి మనం తీసి అది డస్ట్ పట్టింది లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది.
సపరేట్.
అదే ఇక్కడ ఒక ఫిల్టర్ పెట్టామనుకోండి వైట్గా ఉంటుంది. అది మనకి ట్యాంక్లో ఉన్న డస్ట్ అక్కడికి వచ్చి ఆగినా కూడా కనిపిస్తుంది. అది మీరు తీసి క్లీన్ చేసుకోవడానికి కూడా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ పెట్టుకోవడం బెస్ట్ అండి. అది రేపు ఎట్లా స్టాండ్ కూడా చేస్తే ఆ ఫిల్టర్ కూడా చూపెడతాను మీకు. అది పెట్టారనుకోండి ఇక్కడ వాటర్ సప్లై పార్ట్స్ వాటికి మీకు ప్రాబ్లం ఉండదు. ఓకే, ఇది పెట్టుకుంటే మంచిది. ఇక్కడ
దగ్గరకు వచ్చి.
నెక్స్ట్ చెప్తారండి. ఇది వచ్చేసి 9 kg machine అండి. మీరు దీంట్లో 9 జతల వరకు బట్టలు వేసుకోవచ్చు. 9 8 వేసుకుంటే ఏంటంటే మిషన్ ఎక్కువ లైఫ్ వస్తుంది. 8 kgs వేసుకుంటే మంచిది. 9 కాబట్టి 8 అంటే 8 మెంబర్స్ వరకు బట్టలు వేసుకోవచ్చు మీరు.
ఫుల్ వేయకుండా.
8 మెంబర్స్ వరకు బట్టలు వేసుకొని డోర్ క్లోజ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మీరు డిటర్జెంట్ కంటే లిక్విడ్ వాడితేనే మంచిదండి. లిక్విడ్ కూడా ఫ్రంట్ లోడ్ మ్యాటిక్ అని ఉంటుంది, అది వాడండి. అంటే మీరు బట్టలు 7 జతలు వేసారనుకోండి, 7 జతలు వేస్తే దానికి మీరు తీసుకుంటారు కదా లిక్విడ్ 1 లీటర్ది, దానికి ఒక కప్పు వస్తుంది. దాని అందాజుగా ఆ కప్పు పోస్తే సరిపోద్ది 8 క్లాత్కి.
సరిపోతుంది.
ఇక్కడ వచ్చేసి కంఫర్ట్ అండి, కప్పు సరిపోద్ది.
ఒక కప్పు సరిపోయిద్దిగా? ఒక కప్పు సరిపోద్ది.
అదే మీ అది అంటే బయట అందాజు పోస్తాం కదా బట్టలు బట్టి, అట్లా పోసుకుంటే సరిపోద్ది.
అదేలే.
ఇక్కడ వచ్చేసి కంఫర్ట్ ఇది స్మెల్ కోసం, అది కూడా అందాజుగా పోసుకుంటే సరిపోద్ది.
సరిపోతుంది.
ఇది ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలనుకోండి పుష్ చేసి తీస్తే ఇది క్లీన్ చేసుకోవచ్చు.
వచ్చేసిద్ది బయట.
ఎప్పుడైనా డస్ట్ పట్టినప్పుడు ఇది క్లీన్ చేసుకోవచ్చు. స్విచ్ ఆన్ చేసుకో.
ఇది పవర్ ఆన్ చేయండి, టచ్, అది టచ్ బటన్ కాదు.
ఆహా! ఓకే.
ఓకేనా? మీరు ఫ్రెష్ అయినా ఇలా వస్తుంది చూడండి, అన్ని లైట్లు వెలిగాయి.
ఆ! ఆ!
మనం ఒకసారి తిప్పంగానే కాటన్ దగ్గర వస్తుంది.
హుహు. హ్మ్.
కాటన్ అంటే ఓన్లీ కాటన్ బట్టలు వేసుకోవాలి.
హ్మ్.
కాటన్ లార్జ్ అంటే కాటన్లు ఎక్కువ మురుకున్న బట్టలు.
హ్మ్.
ఓకేనండి. మిక్స్ అంటే డైలీ వేర్స్, రోజువారీ బట్టలు ఏమైనా వేసుకోవచ్చు మీరు.
ఓకే.
ఈజీ కేర్ అంటే ఏంటంటే కొత్త బట్టలు, కొత్త బట్టలు దీంట్లో వేస్తే ఏంటంటే స్మూత్గా హ్యాండిల్ చేస్తుంది.
ఓకే.
కొత్త బట్టలు రంగు పోతూ ఉంటాయి కదా, అదే దీంట్లో వేస్తే అంతగానం పోదు రంగు, దీంట్లో వేసుకోండి బెస్ట్.
హ్మ్. అదే. ఓకే. హ్మ్.
ఈ బేబీ కేర్ అంటే చిన్న పిల్లగాలి, 5 years లోపు ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు బయట ఆడతారు కాబట్టి బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి దీంట్లో వేస్తే ఏంటంటే హీట్ వాటర్ టెంపరేచర్ అనేది ఎక్కువ ఉతికిద్దండి, స్టీమ్ వాటర్తో ఉతుకుతూ ఉంటుంది.
చిన్న పిల్లలు. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
స్టీమ్ అంటే హీట్ వాటర్ ఎక్కువ వస్తుంది, ఆవిరితో ఉతుకుతూ ఉంటుంది.
హ్మ్. ఆహా! ఆ! ఓకే.
దీంట్లో వాష్ క్వాలిటీ బాగా వస్తుంది బేబీ కేర్లో.
హుహు. Baby care. హ్మ్.
ఇటు నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ వేర్ అండి.
హ్మ్.
స్పోర్ట్స్ వేర్ అంటే ఇప్పుడు గేమ్స్ ఆడొస్తారు కదా పిల్లగాళ్ళు, వాళ్ళే దీంట్లో సపరేట్గా వేసుకోవచ్చు.
హ్మ్. బాగా మురికయిపోయినాయి. వేసుకోవచ్చు.
డెలికేట్ అంటే లైట్ వెయిట్, హ్యాండ్ కర్చీఫ్స్ కానీ డోర్ కర్టన్స్ కానీ అలాంటివి దీంట్లో వేసుకోవచ్చు.
లైట్ వూలు.
ఊల్ అంటే చలికాల స్వెటర్స్ అండి, ఊల్ ఐటమ్స్ అలాంటివి దీంట్లో వేసుకోవచ్చు.
హ్మ్. తెలుసు. స్వెటర్స్.
ఊల్ వేసుకోవచ్చు, చెద్దర్లు దుప్పట్లు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అందులో.
బాగా బరువు ఉన్నాయి అనుకోండి ఒక 2 వేసుకోండి, బరువు లేని అయితే ఒక 5 వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
క్విక్ 30 అంటే తొందరగా అయిపోవటానికి అండి.
ఆ!
తొందరగా అంటే ఇప్పుడు మీ బట్టలు మురికేం లేదు, ఒకసారి వాష్ చేద్దాం అనుకుంటున్నారు, అట్లనే దాంట్లో ఒక 4 జతలు వేసుకోవచ్చు.
తొందరగా. ఆ! ఫాస్ట్‌గా. హ్మ్.
మురుగున్న బట్టలు అయితే వాష్ క్వాలిటీ రాదు అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేనా? దానికి సంబంధించి ఇది రిన్స్ ప్లస్ పిన్ అంటే ఓన్లీ దీంట్లో మనకి జాడిచి పిండిద్దండి. మీరు ఎప్పుడైనా బాగున్న మురుకుట్లో బయట నానబెట్టుకుని ఉతుక్కుంటారు కదా, అవి దీంట్లో వేస్తే ఏంటంటే జాడిచి పిండిస్తుంది.
హ్మ్. హుహు.
మీరు పిండలేని కూడా పిండుతాయి దాంట్లో, దీంట్లో వేసుకోవచ్చు.
పిండుతది. ఓకే. హ్మ్.
మీరు ఇక్కడ ఏ ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకున్నా అండి, ఇదైతే స్టార్ట్ అండి, అది నొక్కితేనే స్టార్ట్ అవుతుంది.
హ్మ్. స్టార్ట్. స్టార్ట్ అవుతది. ఇది ఆన్ చేసుకున్నాక మళ్ళీ ఇది స్టార్ట్ చేయాలి.
ఇది పవర్ ఆన్ చేసుకొని ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకొని స్టార్ట్ నొక్కితే సరిపోద్ది.
స్టార్ట్ చేసుకుంటే సరిపోతది. ఆ! ఓకే.
మీరు బట్టలు వేసిన తర్వాత అండి, ఓకేనా, అన్నీ ఒకేసారి వేయకుండా ఒకటి విడివిడిగా వేయండి.
హ్మ్. ఆ! సరేలేండి.
విడివిడిగా వేస్తే మంచిగా ఉంటుంది.
ఆ!
ఒకసారి వాష్ అయిపోయిన తర్వాత ఇది క్లాత్ పెట్టి తుడుచుకోండి అండి, ఎందుకంటే మనం అప్పటిదాకా బట్టలు వాష్ అవుతుంది కదా, బట్టలకు ఉన్న దారాలు ఏమన్నా ఇక్కడికి వచ్చి అవుతుంది.
ఆ! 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 ఓకే.
తీసి క్లీన్ చేసుకుంటే ఈ గ్యాస్ కట్ కూడా నీట్గా ఉంటుంది.
నీట్.
ఫ్యూచర్లో అనేది డస్ట్ మనకు కనిపించదు.
ఓకే.
అయిపోయిన తర్వాత కూడా ఒక 10 నిమిషాలు డోర్ తీసి ఉంచండి, బయట తీసి ఉంచితే అప్పటిదాకా రన్ అవుతుంది కదా, హీట్ అనేది బయటకు వెళ్ళిపోద్ది.
హ్మ్. స్మెల్ ఆ!
ఇక్కడ కూడా ఫిల్టర్ ఉంటుందండి, ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇదేంటంటే మన బట్టలకు ఉన్న దారాలు, కాయిన్స్ ఎప్పుడైనా మర్చిపోయినా ఇక్కడికి వస్తాయి, తీసి క్లీన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇలా తిప్పితే వస్తుంది థ్రెడ్డింగ్ ఇది కూడా, ఇలా తిప్పితే ఏదైనా డస్ట్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది.
ఆహా! ఆ! పిన్స్, కాయిన్స్ అవన్నీ గూడా అందుట్లోకొచ్చి ఆగుతాయి. హ్మ్.
ఇలా పెడితే ఇది ఇలా ఉంటుంది. ఓకేనండి, మనం చేసుకోవాల్సిందండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే టబ్ క్లీన్ ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
లోపల స్టీల్ డ్రమ్ ఉంది కదా, ప్రతి ఒక్క వాటర్లో ఫ్లోరైడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కంపల్సరీగా మనం డైలీ వాడితే 15 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి టబ్ క్లీన్ పెట్టాలి.
హ్మ్. ఓకే.
అప్పుడు టబ్ క్లీన్ పెట్టేటప్పుడు ఏంటంటే మీరు బట్టలకి ఇంకేం వేయకూడదండి.
హ్మ్.
క్లీనింగ్ పౌడర్ ఉంటుంది మేడం మన దగ్గర, కంపెనీ పౌడర్ యూజ్ చేసుకోవాలి.
హ్మ్.
కంపెనీ పౌడర్ దాంట్లో ఒక బాక్స్ 3 ఉంటాయి.
హ్మ్.
అదేం చేయాలి, 15 డేస్కి ఒకసారి డైలీ యూజ్ చేస్తే 15 డేస్కి ఒకసారి 3 ప్యాక్లో ఒక ప్యాక్ తీసుకుని సగం దీంట్లో వేసుకోవాలి, లిక్విడ్ వేసే దాంట్లో.
హ్మ్. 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 లిక్విడ్ ఏసే దాంట్లోనే ఏమేయకుండా.
బట్టలకి ఇంకేం వేయకుండా క్లీనింగ్ పౌడర్ వేసి, ఇదని చూసారా, time delay free wash.
హ్మ్.
Time delay free wash at a time press చేశారనుకోండి TCL అని వస్తుంది.
హ్మ్.
టీసీఎల్ అంటే టబ్ క్లీనింగ్. ఇది పెట్టుకొని పౌడర్ వేసుకున్న తర్వాత స్టార్ట్ నొక్కితే స్టార్ట్ అయిపోద్ది.
ఓకే.
ఎంటీగా బట్టల కిందకి ఏమి వేయకూడదు. అది అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక కప్ లిక్విడ్ పోసి క్విక్ 30 బట్టి మళ్ళీ ఒకసారి స్టార్ట్ నొక్కితే మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ అవుద్ది. క్విక్ వాష్లో కూడా బట్టల కిందకి ఏమి వేయకుండా అది ఒక రిఫ్రెష్ వాష్ అవుద్ది, డ్రమ్ నీట్గా ఉంటుంది.
ఓకే.
నేను 15 డేస్కి ఒకసారి ఎందుకు చేయమంటున్నా అంటే కొద్ది పట్టిన డస్ట్ కూడా తొందరగా క్లియర్ అవుద్ది.
అదే
అట్లనే మీరు లాంగ్ లైఫ్లో యూజ్ చేశారనుకోండి, బాగా డస్ట్ పట్టేసి బట్టలు మురికిపోకపోవడం కానీ మనకి వాష్ క్వాలిటీ రాకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది.
పాడైపోతుంది.
డ్రమ్ తిరిగేటప్పుడు కూడా సౌండ్ వస్తూ ఉంటుంది.
అదే.
అది క్లీనింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇక్కడ కంపెనీ వాడు కూడా ఇచ్చారు. రేపు ఎట్లా కావాలన్నారు కాబట్టి వాటితో పాటు ఫిల్టర్ ఇది తీసుకున్నాను, అది తీసుకుంటాను.
సరే.
ఓకేనా? మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఇది వాష్ అయిపోయిన తర్వాత మనకేమన్నా సౌండ్స్
బీప్ వస్తుంది, బీప్ సౌండ్ వస్తుంది, టింగ్ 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 అంటే బీప్. ఆ బీప్ వచ్చినప్పుడు తీసి చేసుకోవాలి. మీరు బట్టలు వేసిన తర్వాత ఏమైనా మర్చిపోయారనుకోండి, డోర్ ఏమంటే ఓపెన్ అవ్వదు,
అయితే ఇక వాష్ చేసిన తర్వాత మళ్ళీ డ్రైకి వేరే అవసరం లేదు కదా.
అంతా అదే అవుతుంది. ఉతికి జాడిచి అదే పిండిస్తుంది.
అదే వాటర్ కూడా సరిపోని అదే తీసుకుంటుంది.
అంతా ఆటోమేటిక్గా అదే చేసుకుంటాం. మనం బట్టలు వేసిన దాన్ని బట్టి ఆటోమేటిక్గా అదే తీసుకొని లోడ్ సెలెక్ట్ చేసుకుని టైమింగ్ ఇస్తుంది.
ఆఫ్ అయిపోతాయి కదా అది ఆటోమేటిక్.
వాటర్ అదే ఆఫ్ అయిపోతుంది, మనం ఆఫ్ చేయని అవసరం లేదు. తీసుకుంటుంది, అది ఆఫ్ కట్ ఆఫ్ అయిపోతుంది, తీసుకునే ఏం అవసరం లేదు. మనం చేయాల్సింది ఏంటంటే అండి, ఇక్కడ ఫిల్టర్ ఏంటంటే మీకు ఇబ్బంది ఉంటుంది. అక్కడ కంపెనీ ఫిల్టర్ ఉంటుందని చెప్పా కదా, అది పెట్టుకున్నారనుకోండి సింపుల్గా ఉంటుంది, క్లీన్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. వాటర్ సప్లై పార్ట్స్ కూడా బాగుంటాయి మీకు.
బాగానే ఉంటుంది.
అది క్లీనింగ్ మేడం, ఇది చేసుకుంటే మీకు ప్రాబ్లం ఉండదు. అది అక్కడ పెడుతున్నాం కాబట్టి అది, ఈ టబ్ క్లీనింగ్, కింద ఫిల్టర్ క్లీనింగ్ అవి చేసుకుంటే ప్రాబ్లం ఉండదు,
అంతే ప్రాబ్లం. 15 డేస్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. నేను రేపు తీసుకొస్తాను కూడా.
సరే.
అవి పౌడర్ 3 ప్యాకెట్స్ ఒక 50 ఫిల్టర్ ఉంటుంది సపరేట్. ఏమైనా బట్టలు ఉంటే వేసుకోండి మేడం, వాష్ క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుంది.
సరే ఉన్నాయి.
తిప్పాను.
తిప్పే ఉందా? ఇదేనా?
అదే అండి. ఎన్ని జతలు వేసారు? లిక్విడ్ ఏమైనా వేసారా?
ఇంకేమీ లేదు, లిక్విడ్ వచ్చింది.
వేయండి మరి. అది వేసిన తర్వాత స్టార్ట్ నొక్కాలి. అదేలే. ఎక్కిద్దాం మరి ఆ గడ్డ. మన చిన్న గడ్డ మేము కదా. అదేలే.
చూడరా ఒకసారి వాటర్ వచ్చింది లేదా?
ఎమ్మటే రాదు మేడం, టైం తీసుకోండి.
టైం తీసుకుంది.
చూస్తున్నారు కదండి, వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను అనమాట. ఇది తిరిగేటప్పుడు కూడా పెద్దగా నాయిస్ వచ్చినట్టయితే నాకేం అనిపించట్లేదు. చాలా స్మూత్గా రన్ అవుతుంది అనమాట. అస్సలు డిస్టర్బెన్స్ అనేది లేదు. మనం ఎక్కువగా బట్టలు వేసామనుకోండి అందుట్లో నుంచి కొంచెం సౌండ్ ఎక్కువగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే పర్లేదు, ఈ విధంగా అయితే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్ మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. దీనికి ఫైనలీ కవర్ ఒకటి తీసుకున్నామండి. ఇవి సపరేట్గా తీసుకున్నాం అనమాట. కవర్ ఒకటి ఇంకోటి ఏంటంటే కింద స్టాండ్ అనమాట. స్టాండ్ ఉండడం వల్ల ఏంటంటే అది కింద ఏం తుప్పు లాంటిది మనం కడిగినప్పుడు చేసినప్పుడు మిషన్కి తుప్పు లాంటిది పట్టకుండా ఉండడం కోసం స్టాండ్ అనమాట. అన్నిటికీ బెటర్ యూజ్ ఉంటుంది అనమాట. స్టాండ్ పెట్టుకోవడం వల్ల మంచిదన్నమాట. అందుకని స్టాండ్ కూడా తీసుకున్నాం. స్టాండ్ వచ్చేసి 1500 ఏమో అయింది. నెక్స్ట్ వచ్చేసి ట్యాప్ అనమాట. నార్మల్గా అయితే మనకి మిషన్తో పాటు ఈ ట్యాప్ వచ్చిందండి. ట్యాప్ కలెక్షన్ దగ్గర పెట్టుకోవడానికి ఈ విధంగా వచ్చిందనమాట. అయితే ఇదేంటంటే మనకి పైనుంచి వాటర్ వచ్చేటప్పుడు ఫిల్టర్ అవ్వకుండా ఉంటుంది అనమాట ఇది పెట్టుకోవడం వలన. సో ఇది తీసేసి మళ్ళీ సపరేట్గా ఫిట్టింగ్ అతను చెప్పారనమాట. ఇది మనకి ఫిల్టర్ అవుతుంది అనమాట. పైనుంచి ఏదైనా వాటర్ వచ్చేటప్పుడు లోపల ఏమైనా డస్ట్ అలాంటిది ఆగినప్పుడు ఇది ఫిల్టర్ అయ్యి చక్కగా వాటర్ అనేవి నీట్గా వస్తాయి అనమాట. ఇక్కడ మనకి ఫిల్టర్ అనేది ఉంటుంది. ఇది మనము 15 డేస్కు 1 మంత్కి అట్లా ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఇక్కడ ఆగిపోతుంది ఏమైనా డస్ట్ ఉంటే. మనకి క్లియర్గా అర్థం అవడం కోసం కూడా ఇక్కడ ఏంటంటే మనకి వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇట్లా ఉంటుంది చూసారు కదా. ఇది వచ్చేసి 650 అనమాట, 650. ఇక కవర్ చెప్పా కదండి, కవర్ వచ్చేసి ఇట్లా మనకి జిప్ లాక్ సిస్టమ్ అనమాట. మనకి ఎండకైనా వానకైనా తడి. కవర్ వచ్చేసి 500 అట్లా తీసుకున్నారు. మొత్తం కూడా ఇక ఫిట్టింగ్ అతనే తీసుకొచ్చి ఫిట్ చేసుకొని అమౌంట్ తీసుకున్నారనమాట. కవర్ ఉండడం వల్ల ఏంటంటే ఎండకైనా వానకైనా తడిచిపోకుండా, అలానే ఎండ పడుతుంది అనుకోండి కలర్ షేడ్ అవ్వకుండా అట్లా మనకి అన్నిటికీ కూడా కేర్గా ఉంటుంది అనమాట కవర్ ఉండడం వల్ల. ఇదేంటంటే ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. జిప్స్ ఉన్నాయి కదా, మామూలు టైంలో జిప్స్ క్లోజ్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా ఓపెన్ చేసుకొని ఇదంతా కూడా ఇట్లా తీసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ అయిపోయిన వెంటనే ఒక 10 నిమిషాలు ఇది అయిపోయిన తర్వాత మనకి వాషింగ్ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు దీన్ని ఇట్లా డోరు ఓపెన్ చేసి ఉంచమన్నారనమాట. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకోమన్నారు. లోపల హీట్ అయి ఉంటుంది కదా మనకి వాషింగ్ మిషన్ అంతా కూడా హీట్గా ఉంటుంది కాబట్టి అదంతా కూడా కూల్ అవ్వడం కోసం డోర్ ఓపెన్ చేసి ఉంచమన్నారనమాట ఒక 10-15 నిమిషాల పాటు. అయిపోయిన తర్వాత ఇది క్లోజ్ చేసుకోవడమే. దీంతో పాటు పౌడర్ ఒకటి వచ్చిందండి. అంటే దీంతో పాటు రాలేదు, సపరేట్గా ఇది డ్రమ్ క్లీన్ చేసుకోవడం కోసం ఈ పౌడర్ అయితే వచ్చిందనమాట. మేము సపరేట్గా తీసుకున్నాం ఇది క్లీన్ చేసుకోవడం కోసం. 15 డేస్కి లేదంటే 30 డేస్కి, 1 మంత్కి కానీ 15 డేస్కి కానీ ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఈ పౌడర్ వేసుకొని.
ఇది 400 500 పడిందండి. టోటల్గా రౌండ్ ఫిగర్ వచ్చేసి 3130 రూపాయలు తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. మరి చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియోలో 9 kgs LG washing machine complete డీటెయిల్స్ని మీకు క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరికొన్ని యూస్ఫుల్ వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.